జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల స్తోత్రంలో ఈరోజు పదమూడవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. భవజలధిమగాధం దుస్తరం నిస్తరేయం కథమహమితి చేతో. ఈ ఈ శ్లోకంలో కూడా మనస్సుకే చెప్తున్నారు. ఏమని? ఓ మనసా, లోతైనటువంటి దాటరానిది అయినటువంటి ఈ సంసారమనే సముద్రాన్ని నేను ఎలా దాటగలను అని నువ్వేమీ భయపడకు, తల్లడిల్లిపోకు. ఆ స్వామి ఎటువంటి వాడు? తామరసాక్షుడు, నరకాంతకుడు. కాబట్టి అటువంటి ఆ కృష్ణదేవుని యందు నిలపబడినటువంటి భక్తి ఏదైతే ఉందో అదే ఈ సంసారం అనే సముద్రాన్ని దాటించగలదు. నువ్వేం భయపడవద్దు అని మనస్సుకే చెప్తున్నారు ఈ శ్లోకంలో కూడా. ఏమంటున్నారు? భవజలధి మగాధం. ఇప్పుడు కృష్ణుణ్ణే ధ్యానించమని చెప్తున్నారు. ఎందుకు కృష్ణుణ్ణే ధ్యానించాలా, నారాయణుణ్ణే ధ్యానించాలా? నియమం ఏమైనా ఉన్నదా అని అంటే, ఇప్పుడు బ్రహ్మాది దేవతల్ని ఎవరినైనా సరే ధ్యానిస్తే వాళ్ళేం రక్షించరా ఏంటి అంటే, సంసార సాగరంలో మునిగి ఉన్న వాళ్ళకి బ్రహ్మాదుల యొక్క రక్షకత్వం పనిచేయదు. నారాయణమూర్తి ఒక్కడే మనకు నావలాగా శరణ్యమవుతున్నాడు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. భవజలధిగతానాం అని సంసారం అనేటటువంటి గొప్ప సముద్రాన్ని చేరిన వాళ్ళకి సముద్రం ఎలా అపారమై ఉంటుందో, అగాధంగా ఉంటుందో, అలాగే సంసారం కూడా అపారంగా అగాధంలాగా ఉంటుంది. మనకేం తెలియట్లా, అబ్బో అన్నీ బాగున్నాయి కదా, అన్నింటిలో మనం అంతా పై చేయిగానే ఉన్నాం కదా, మనం ఏదంటే అదల్లా అవుతున్నాయి కదా, ఇంకేమిటి సంసారం సముద్రం అంటారు, ఇదంతా వట్టిదే అని అనుకుంటాం మనం. కానీ నిజానికి ఈ సంసారం అనేటటువంటి ఈ సముద్రంలో కష్టపడని రోజు ఉన్నదా?
బాధపడని రోజు ఉన్నదా? ఉంటే ఏదో సంవత్సరానికి ఒక్కసారో లేకపోతే సంవత్సరానికి ఇంకా అన్నీ బాగుంటే ఏదో సంవత్సరానికి ఒక నెల రెండు నెలలో బాగుంటుంది అనుకుంటాం. కానీ కష్టపడకుండా ఏది వస్తుందండి? కష్టపడితేనే కానీ మనకు జరగదు. ఎవ్వరమైనా అంతే, ఎంత డబ్బున్న వాళ్ళైనా అంతే. ఊరికే తినేసి కూర్చుంటే వచ్చి పడిపోదు కదా ఏమి. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళు చేయవలసిందే. కష్టం చేసేటప్పుడు ఏమనిపిస్తుంది? అబ్బబ్బా ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టం అనిపిస్తుందా? అనిపించదా కదా? కాబట్టి సంసారం అనేటటువంటిది మనకు తెలియకుండానే మనల్ని లోతుల్లోకి దిగబడేటట్లు చేస్తుంది. ఏమండి? కాబట్టి అటువంటి సంసార సముద్రం అని అంటున్నారు. ఆ సంసార సముద్రంలో ఉన్నటువంటి నన్ను ఈ విధంగా బయటికి తీయి స్వామి అంటూ పరమాత్మని ప్రార్థన చేస్తున్నారు ఈ శ్లోకంలో. నువ్వు చెప్పిన రీతిగా నేను సంసార సాగరంలోకి దిగేశాను, మళ్ళీ గట్టెక్కుదామని చూస్తుంటే ఒకవైపేమో అలలు, ఏమిటి ఉత్తరం వైపు నుంచి వచ్చే అలలు, ఇంకొక వైపు నుంచి దక్షిణం వైపు నుంచి వచ్చే అలలు, ఏంటి సముద్రంలో అలా ఎటు గాలి కొడితే అటుకల్లా తిప్పేస్తుంది కదా. దక్షిణపు గాలి ఒకవైపు, ఉత్తరపు గాలి ఇంకొక వైపు, ఇలా మారి మారి వేగంగా వీస్తుంటే ఇటు కొంతసేపు అటు కొంతసేపు కొట్టుకొని పోయి బాధపడతాడు. పుణ్యం ఉంటే దేవతల్లాగా పుట్టొచ్చు, కేవలం పాపమే ఉంటే శరీరణై కర్మదోషై యాతి స్థావరతాం నరః అంటే స్థావరాదులుగా ఉండొచ్చు. స్థావరాదులు అంటే తెలుసు కదా, కదలని వస్తువులు అంటే చెట్లు చెప్పచ్చు, జంగమములు అంటే పక్షులు, పాములు, ఇతరమైనటువంటివన్నీ కూడా జీవరాశులు. ఈ స్థావర జంగమాదుల్లాగా పుడతాం. ఏంటి అచ్చం పాపాన్ని పాపాన్నే చేస్తే. అలా కాకుండా పుణ్యపాపాలనేటటువంటి రెండింటితోటి రెండు ఉన్నాయి, పుణ్యము చేశాం పాపము చేశాం. మారి మారి పల పిరప్పుం పిరందు అని ఆళ్వారంటారు. అనేక జన్మల్ని పొంది కొరడాల చేత కొట్టబడినట్లుగా అనేకములైనటువంటి గొప్ప కష్టాల్ని కలిగిస్తాయి. మళ్ళీ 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 పుడుతుంటాం చస్తుంటాం, పుడుతుంటాం చస్తుంటాం, అలా అనేక జన్మలు. ఎన్ని జన్మలో మనకు తెలియదు.
భగవంతుని యొక్క కళ్యాణ గుణాలు ఇన్ని అని చెప్పడానికి లేదు. అలాగే మనం చే మనం ఎత్తేటటువంటి జన్మలు ఇన్ని అని చెప్పడానికి లెక్క అనేది లేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇలా పుడుతూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ ఇలాగే చనిపోతూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది? పుట్టినప్పుడల్లా బాధ. ఏమండి, పుట్టినప్పుడు బాధ లేదా? కానీ అప్పుడు అమ్మ కడుపులో ఉంటాం. ఆ అమ్మ కడుపులో ఉన్న నరకం ఇంత అని చెప్పడానికి లేదు. గర్భవాస నరకం అంటారు దాన్ని. ఆ గర్భవాస నరకాన్ని పుడుతూనే అనుభవిస్తూ వస్తాం. అనుభవించి వచ్చిన తర్వాత ఏడుస్తాం. ఏడుపు లేకుండా ఈ లోకంలోకి దిగే పనే లేదు. ఈ లోకంలో ఉన్నంతకాలం ఏడుపే, దేనికో ఒకదానికి ఏడుపు. మనం బాగున్నామంటే ప పర్వాలా, ఏడుపు లేదు. కానీ అవతల వాళ్ళు బాగున్నారు అంటే ఏడుపు, ఏదో ఒక విధంగా ఏడుపు. ఇలా ఏడ్చేవాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ ఏడుపుతోనే జీవితం అంతా గడిచిపోతుంది ఏదో ఒక విధంగా. కాబట్టి ఈ జన్మలు అనేటటువంటి ఈ సంసారం ఏదైతే ఉన్నదో ఇది పోవాలి. అంతేకాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ జన్మలో అనుభవిస్తున్నటువంటి సంసారం ఏదైతే ఉన్నదో ఇది కూడా పోవాలి. సముద్రంలో మునిగినప్పుడు గాలి చేత అటు ఇటు కొట్టబడుతూ ఉంటాం. అంటే మనకు తెలియలా సముద్రంలోకి దూకేసాం, పడిపోయాం సముద్రంలోకి. పడిపోయిన తర్వాత మనకి ఈత రాదు. ఈత రాకపోతే ఏమవుతుంది? గాలి ఎటు కొడితే అటుపోతాం. అలా పోయేటప్పుడు ఎంత బాధపడతాం, అమ్మో ఎప్పటికీ గట్టు దొరుకుతుంది, ఎలా మనం బతుకుతాం, ఎలా ఆ గట్టుకు చేరతాం అనే బాధతో ఉంటాం మనం. అలా బాధతో ఉన్నటువంటి మనకి ఏ చెట్లో ఏ రాళ్ళో రప్పలో అవి మోయాల్సి వస్తే, ఎప్పుడు సముద్రంలో ఉన్నప్పుడు, అంటే మొయ్యాల్సి రావడం అంటే ఏదో ఆ సముద్రంలో అవి ఉంటే మొయ్యాలని కాదు చెప్తుంది. ఇక్కడ సముద్రంలో అటా అటు ఇటు కొట్టుకుంటున్న సమయంలో ఏదైనా బరువు మోయాల్సి వస్తే ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నారు. ఇక్కడ అధికమైనటువంటి కష్టం వస్తుంది అప్పుడు. అలాగే సంసారంలో మునిగి ద్వంద్వాలు ఏవైతే ఉన్నాయో, శీతోష్ణాలు, సుఖదుఖాలు, పుణ్యపాపాలు, ఇవన్నీ ద్వంద్వాలు అంటారు వీటిని. వాటి కోసం వాటి వలన బాధపడటమే కాకుండా ఈ సంసారంలో బిడ్డలు, భార్య, భర్త, బంధువులు, వీళ్ళందరినీ కూడా పోషించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
ఆ పోషించాల్సినటువంటి ఆ భారం పైన పడుతుంది. అసలే సంసారం అనే సముద్రంలో కొట్టుమిట్టాడుతున్నాం. ఎటుపోతుందో గాలి ద్వంద్వాలకు తెలియట్లే. ఈ ద్వంద్వాలు అనేటటువంటి గాలి ఎటువైపు పడితే అటువైపు వీస్తూ ఉంటుంది. అలా పోవడానికి బాధ. ఇప్పుడు అది కాకుండా ఈ భార్య, బిడ్డలు, భర్త, బంధువులు వీళ్ళందరి కోసం అనేక విధాలుగా పాటుపడాలి. అదొక మహాభారం. సుత దుహితృ కళత్రత్రాణ భారార్థితానాం. వీళ్ళందరినీ రక్షించాలంటే భారం కదా. పిల్లల్ని రక్షించడం, మగపిల్లవాడిని పెంచడం కంటే ఆడపిల్లని పెంచడం కష్టమట. ఇదివరకు రోజుల్లో అలాగే చెప్పేవాళ్ళు, ఇప్పుడు రోజుల్లో కాదు, ఆడ మగ ఇద్దరు ఒకటేనని చెప్తున్నారు. కానీ ఆడపిల్లని పెంచడం కష్టము అని చెప్తున్నారు ఇక్కడ. అంతకంటే కష్టమైంది భార్యని రక్షించటమట. ఇలా ఒకరికొకరు రక్షించడమా రక్షించబడటము అనేటటువంటిది ఆ రక్షించే వారికి తెలుస్తుంది ఎంత కష్టమో. ఇలా వీళ్ళందరినీ రక్షించాలి అనుకుంటే ధన సంపాదన చేయాలి. ఆ ధన సంపాదనకి ఎంత కష్టపడాలి? ధనాన్ని సంపాదించాలంటే ఎండనక వాననక చలనక ధనం సంపాదించాలి అని పరుగులు తీస్తూ ఉంటాం. అంతే కదండి, మనకు లోకంలో ఇప్పుడు జరుగుతుంది అదే కదా. ఇంత ఎండగా ఎండ వడ వడగాలి అయినా సరే షాప్కి వెళ్ళాల్సిందే పొద్దున్నే తొమ్మిదింటికల్లా. ఎంత కష్టం వచ్చినా మధ్యలో అక్కడ కూర్చోవాల్సిందే. అయ్యో కాసేపు పడుకుంటే బాగుండు ఏసీ వేసుకుని అని అనుకున్నా సరే అక్కడ కూర్చోవాల్సిందే, తప్పదు. ఇలా ధనం సంపాదించాలని పరుగులు తీస్తూ ఉంటాం. ఎటువంటి ఇలా కష్టపడుతున్నాం అనుకోండి, కష్టపడితే ఫలితం రావాలని ఏం లేదు. మనం అనుకుంటాం కష్టం మనకు ఫలితాన్ని ఇస్తుందేమో అని. కష్టం పడేది మనం, ఫలితాన్ని ఇచ్చేది భగవంతుడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. కష్టపడేది మనం, భగవంతుడు ఇస్తాడు దానికి ప్రయోజనాన్ని, వాడి దయ. నాయనా నేను ఈ ప్రయత్నం చేస్తున్నా, నా ప్రయత్నానికి ప్రతి ప్రయోజనాన్ని ఇవ్వవలసింది నీవే అని ఒక దండం పెట్టుకోవాలి మనం ఏ ప్రయత్నం మొదలుపెట్టినా. అలా పాపం వీడికి ప్రయత్నం చేసినా ఫలితం దక్కల. ఇంటికి వచ్చాడు. వస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు, ఏమయ్యా డబ్బులు ఏమైనా తెచ్చావా? అబ్బే వాళ్ళు ఏం దొరకలేదే, ఛీ నిన్ను చేసుకుని అనవసరంగా ఇన్ని కష్టాలు పడుతున్నా, నువ్వు ఉంటే ఏంటి పోతే ఏంటి, మా బతుకు మేము బతుకుతాం అని అనేటటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నవాళ్ళు.
ఏమండి? అలా సరే అన్ని మాటలు మాట్లాడారుగా ఇంట్లో వాళ్ళు, పోనీ వీడేమన్నా పోతాడా? పోడు. పాపం భార్యాబిడ్డల కోసం ఇంకా కష్టపడాలి అనుకుంటాడు. ఇప్పుడు ధన సంపాదన చేయటం, ధనాన్ని సంపాదించాలి కాబట్టి వాళ్ళని పోషించడానికి చేయకూడని పనులన్నీ చేస్తాడు. ధనాన్ని సంపాదించిస్తే అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు స్నేహ స్నేహం ఉన్నట్లుగా ప్రవర్తిస్తారు. ధన సంపాదన తగ్గిపోయింది అనుకోండి, ఇంటి వాళ్ళ వల్ల పరాభవాన్ని పొందుతాడు. అయినా సరే వాళ్ళ మీద ప్రేమ పోదు. అయ్యో సంపాదించలేకపోతున్నాను, వీళ్ళని పోషించలేకపోతున్నాను, ఏం చేయాలి అని ఆలోచిస్తాడే తప్ప, తాపాన్ని పొందుతాడే తప్ప వైరాగ్యాన్ని పొందడు. ఛీ, ఎందుకు ఈ సంసారం, నేను వీళ్ళని పోషించలేకపోతున్నాను, నాకెందుకు ఇంకా ఇది, వెళ్ళి ముక్కు మూసుకునే ఏ అడవుల్లోనూ కూర్చుని తపస్సు చేసుకుంటే చక్కగా బ్రహ్మ సాయుధ్యం పొందవచ్చు, ఆ విష్ణు సాయుధ్యాన్ని పొందవచ్చు, పరమపదాన్ని పొందవచ్చు అని అనుకుంటాడా? అనుకోనే అనుకో. ఏమండి, ఇలా సంసారం అనేటటువంటిది పీడిస్తుంది. సముద్రంలో పడిపోయాడు, గట్టు చేరలేకపోతున్నాడు. సుడులు అలలు ఉంటాయి దాంట్లో, అవన్నీ మాటి మాటికి అటు ఇటు కొట్టేస్తున్నాయి. అలా విషమమైనదిగా ఉంటుంది. అలాగే ఈ సంసారంలో కూడా విషమ విషయతోయే అంటున్నారు. అంటే విలక్షణమైనటువంటి విషయ భోగాలలో మునిగిపోతున్నారు అని. ఒకదానికోసం ఆశపడతాం, అది తీరింది, అది తీరి తీరక మునిపే ఇంకొక దాని మీద ఆశపడతాం. ఈ విధంగా లౌకికమైనటువంటి విషయాలలో మునిగిపోతున్నాము, మునిగిపోతున్నారు అని కులశేఖరాళ్వారు వారు అంటున్నారు. మజ్జతాం, అలా మునిగిపోతుంటే అప్లవానాం, తెప్ప గనక దొరికితే బాగుండు అని అనిపిస్తుంది. ఏమండి, మునిగిపోయేవాడికి బాధ తెలుస్తుంది, మునిగిపోకుండా ఒడ్డును కూర్చున్నవాడికి ఏం బాధ తెలుస్తుంది? కాబట్టి అప్లవానాం, తెప్ప దొరికితే బాగుండు అనిపిస్తుంది. కానీ ఆ తెప్ప కూడా దొరకటంలా.
అటువంటి నరాణాం మనుష్యులకి సంసారం అనేటటువంటి సముద్రాన్ని దాటడానికి తెప్ప దొరకలేదు అని మనుష్యులు బాధపడుతున్నారు. అటువంటి మనుష్యులకి, మనుష్యులు అంటే ఎవరు? జీవుడు కదా, శరీరం లోపల ఉండేటటువంటి జీవుడు. ఈ జీవుడు ఎటువంటి వాడు? స్వచ్ఛమైనటువంటి వాడు, నిత్యమైనటువంటి వాడు, ఎప్పుడూ ఉండేవాడే. ఈ జీవుడు ఎక్కడికి పోడు, చావు లేదు జీవుడికి. అగ్ని ఏమీ చేయలేదు, గాలి ఏమీ చేయలేదు, నీరు ఏమీ చేయలేదు. ఆ నిత్యంగా ఉంటాడు జీవుడు భగవంతుళ్లాగానే. అంతేకాకుండా సంతోషమైనటువంటిది జీవుడి యొక్క స్వభావం, ఆనందం. ఎప్పుడు ఆనందాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. మరి అదేంటండి, జీవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆనందం అంతా ఎటుపోయింది, వాడికి ఉన్నటువంటి సంతోషం అంతా ఎటుపోయింది అంటే ఈ ప్రకృతి యొక్క సంబంధం చేత అసలైనటువంటి స్వరూపం మాసిపోయి లేనిది వస్తుంది. అందుకోసం ప్రకృతి సంబంధాన్ని విడిచిపెట్టాలి అని చెప్తున్నారు. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. ఎందుకు ఆశ్రయిస్తున్నాం భగవంతుణ్ణి అంటే విరోధి స్వరూపం పోవడానికి. విరోధి స్వరూపం ఏమిటి అంటే ఇదిగో ఈ ప్రకృతే. ఈ ప్రకృతి అనేది మనకు దూరంగా వెళ్ళిపోవాలి, లేదు ప్రకృతికి మనం దూరంగా వెళ్ళాలి. దాన్ని విడిపడేటట్లు చేయగలిగిన వాడు భగవంతుడు ఒక్కడే. కాబట్టి ఈ సంసారం అనేటటువంటి సముద్రాన్ని దాటడానికి తెప్ప ఎవరు అంటే భగవంతుడే. విష్ణుపోతో నరాణాం. ఇటువంటి జీవుడికి ఈ సంసారంలో మునిగిపోవడం అనేటటువంటిది ఆగంతకంగా వచ్చింది, వచ్చి పడిపోయిందంటే మనం కోరుకోలే, దానంతట అదే వచ్చేసింది. అలా అటువంటి వాళ్ళకి రక్షకంగా ఇంకొక తెప్ప ఏదీ లేకపోయినా అభేద్యమైనటువంటి విష్ణువు అనేటటువంటి తెప్ప అది రక్షకమైతుంది అని అంటున్నారు. మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లా, ఈ సంసార సాగరంలో మునిగిపోతున్నామని భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు, ఏడవక్కర్లేదు. విష్ణువు అనేటటువంటి ఒక నావ ఉన్నది, ఆ నావని పట్టుకోండి, సంసారం అనే ఈ తాపం నుంచి బయటపడతాం, సంసారం అనే ఈ సాగరం నుంచి బయటపడతాం. భవతు శరణమేకో.
విష్ణుపోతో నరాణాం, దీనికి విష్ణు ఒక్కడే సమర్థుడు, ఇతర దేవతలు సమర్థులు కారు అని మనకి చెప్తున్నారు. ఇతర దేవతలు సమర్థులు కారు అని చెప్పటంలో అంతరార్థం అదేమిటండి? మీరు విష్ణుద్వే శివద్వేషియా, లేకపోతే ఇతర దేవతల యొక్క సాన్నిధ్యం పనికిరాదా మీకు అని అంటారేమో. అది కాదండి. ముకుందుడు అని ఆయనకి పేరు, నారాయణుడు అని ఆయనకి పేరు. నారాయణుడు అంటే అందరి యందు ఉండువాడు కదా, అందరిలో ఉంటాడు, అందుకనే ఆయన నారాయణుడు అంటాడు. అంతటా నిండి ఉన్నాడు, అందుకే ఆయన నారాయణుడు. ముకుందుడు అన్ని మో మోక్షమిచ్చువాడు ముకుందుడు. మోక్షము అంటే ఈ సంసారం అనేటటువంటి ఈ జన్మల నుంచి బయటపడేటటువంటి బయటపడేసేటటువంటి వాడు ముకుందుడు, మోక్షమునిచ్చువాడు. అదే కదా, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నువ్వు నన్నొక్కడినే నమ్ము, నన్నొక్కడినే శరణు వేడు, ఒక్కడినే అని చెప్తున్నారు ఇక్కడ కృష్ణ పరమాత్మ. ఎక్కడదండి ఈ శ్లోకం? కృష్ణ పరమాత్మ చెప్పారు గీతాచార్యులు భగవద్గీతలో చివరి అధ్యాయంలో. అర్జునుల వారు అడిగారు, ఓ కృష్ణ నన్నేం చేయమంటావు, నువ్వు ఇంత చెప్పావు నాకేమీ బుర్రకెక్కల, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు. అప్పుడు చెప్పారు స్వామి, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజాహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నువ్వేం ఏడవద్దు, మోక్షాన్ని ఇస్తాను నేను, అంటే ఈ జన్మ పరంపర నుంచి నిన్ను బయటపడేస్తా, నువ్వేం దుఃఖపడద్దు. కానీ నువ్వు చేయవలసిందేంటి? నన్ను ఒక్కడినే నీవు ఆశ్రయించు అని. మాం ఏకం, నన్నొక్కడినే అని చెప్పారు కృష్ణ పరమాత్మ. కాబట్టి ముకుందుడు అనే పేరులోనే ఉంది మోక్షమిచ్చువాడు అని. కాబట్టి ఆ విష్ణు ఒక్కడే మమ్మల్ని మనల్ని దరి చేర్చువాడు, విష్ణు సాయుధ్యాన్ని ఇచ్చువాడు, జన్మ పరంపరల నుంచి మనల్ని బయటపడేసేవాడు ఆ విష్ణు ఒక్కడే. విష్ణుపోతం నరాణాం. ఓ మనుష్యులారా, ఈ మనుష్యులకి ఎవరు దిక్కు అంటే శ్రీమన్నారాయణుడు ఒక్కడే దిక్కు. కాబట్టి మనసా నువ్వేం భయపడద్దు, అదిగో విష్ణుపోతం అనేటటువంటిది మన దగ్గర ఉన్నది, ఈ సంసారం అనే దాని గురించి భయపడవద్దు, ఇంకా వెళ్ళి ఆయన్ని ఆశ్రయిద్దాం అని కులశేఖరాళ్వారు తన మనస్సుకి చెప్పారు. జై శ్రీమన్నారాయణ.